మేడం నమస్తే అండి. నిన్నే ఎగ్జిట్ పోల్స్ సర్వే చూసాం. మరి జూన్ 4న ఈ ఎగ్జిట్ పోల్స్ సర్వే అనేది ఎంత ప్రభావం చూపిస్తుందంటారు? అసలు జూన్ 4న ఎవరు గెలిచే అవకాశం ఉంటుందంటారు? అసలు మీ అభిప్రాయం ఏంటి?
బిల్డ్ అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్. వాస్తవంగా చెప్పాలంటే మామూలుగా నిన్న వచ్చిన ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఎక్కువ శాతం కూడా చంద్రబాబు గారే సీఎం అవుతారు, ఎన్డీఏ కూటమి గెలుస్తుంది, దానిలో చంద్రబాబు గారే సీఎం అవుతారని తెలుస్తుంది. అలాగే జాతీయ సర్వేలు కూడా ఎక్కువ శాతం అలాగే చెప్తున్నాయి. కాబట్టి బాబు గారే సీఎం అవుతారని మేము అనుకుంటున్నాం. బాబు గారే సీఎం అవ్వాలి, అభివృద్ధి జరగాలి అంటే బాబు గారు సీఎం అవ్వాలి, రాష్ట్ర రాజధాని కావాలి, అలాగే పోలవరం నిర్మాణం కావాలి, ఏదైనా ఉద్యోగాలు కావాలన్నా ఏది కావాలన్నా ముందు అభివృద్ధి అనేది జరగాలి అంటే బాబు గారు సీఎం కావాలి. ఒకసారి అన్నందుకు, ఒకసారి ఓటేసినందుకు మనం అనుభవిస్తున్న నరకం ఈ 5 సంవత్సరాలను బట్టి చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ ఎగ్జిట్ పోల్ అనే కాదు, మామూలుగా కూడా మా ఊహ ప్రకారం బాబు గారే సీఎం అవుతారని మేము అనుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా 56% మహిళా ఓటర్లందరూ కూడా ఈరోజు ప్రభుత్వానికి ఓట్లు వేశారనే ఒక నానుడిని తీసుకొస్తా ఉన్నారు. అసలు ఏంటి మహిళా ఓటర్లు ఎంతవరకు వైసీపీకి సపోర్ట్ చేసే అవకాశం ఉందంటారు? ఒక మహిళకి మీరు ఏ విధంగా చూస్తారు దీన్ని?
మహిళా ఓటర్లు వాళ్ళకి ఓటేశారనుకునేది వాళ్ళ నమ్మకం అలా ఉంది. వాస్తవం చెప్పాలంటే మహిళలు అంత తేలిగ్గా ఏమీ నమ్మరు. ఎందుకంటే పథకాలు పోయినసారి పసుపు కుంకుమ ఇచ్చారు, బాబు గారికి ఓట్లు వేస్తారని కూడా అనుకున్నారు జనం. కానీ పసుపు కుంకుమ ఇచ్చినందువల్ల బాబు గారికి ఏం వేయలేదు వాళ్ళు. అలాగే వీళ్ళు పథకాలు ఇస్తున్నాం మేము, మాకు పథకాల వల్ల వీళ్ళు అందరూ కూడా మాకు ఓటేస్తారనే ఊహలో భ్రమలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ నమ్మకం వాళ్ళది. కాకపోతే ఏంటంటే మేమే ఉన్నాం అమరావతి ఉద్యమంలో, మహిళలు ఎక్కువ శాతం ఉన్నాం. మా మహిళల్ని ఎలా అరాచకం చేశారో, ఎంత ఇబ్బందులు పెట్టారో, పోలీసు లాఠీ ఛార్జీలు కాడి నుంచి మరి ఎక్కడికి వెళ్తున్నా టెంపుల్స్కి వెళ్ళాలని ఎక్కడికి వెళ్తున్నా కూడా మా మీద కేసులు పెట్టి మాకు నరకం ఏంటో చూపించారు. మరి అలాంటప్పుడు మేమే మహిళలమే ముందుకొచ్చి ఇవాళ ఓటేసాము. అలాగే ప్రతి వాళ్ళు కూడా ఎవరి బాధలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళకి మద్యపాన నిషేధం కాడి నుంచి అన్నిట్లోనూ కంప్లీట్ మద్యపాన నిషేధం అన్నాడు. అలాగే అమ్మఒడి కాడి నుంచి అన్నీ కూడా మేము ఇస్తామని చాలా భ్రమలు పెట్టాడు. మరి వాళ్ళకి ఇంటికి కరెంటు, ఉచిత కరెంటు అన్నారు. 200 రూపాయలు దాటితే కరెంటు ఇది పథకాలు అన్నారు. ఆ 200 కాదు కదా, ఇప్పుడు కరెంటు బిల్లే వేలకు వేలు వస్తుంది. మరి ఎవరి బాధలు వాళ్ళకుంటే నిత్యావసర సరుకులు కాడి నుంచి, పెట్రోల్ కాడి నుంచి, డీజిల్ కాడి నుంచి అన్నీ పెరిగిపోయినాయి. ఒక ఇంట్లో అన్నీ సమకూరాలి అంటే మరి ఇవన్నీ రేట్లు పెరిగిపోతే ప్రతి మహిళ ఆలోచిస్తుందిగా, వాళ్ళకి బాధగానే ఉంటుంది. ఎవరికి ఏ ఓటు వేయాలనేది వాళ్ళకి తెలియదా? వాళ్ళ విజ్ఞత వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళ నమ్మకం వాళ్ళది. కానీ వాళ్ళు వేసేవాళ్ళు సైలెంట్గానే ఓటేశారు. సైలెంట్గానే ఎవరు ఈ 5 సంవత్సరాలు బరాయించారు. 5 సంవత్సరాలు కూడా జగన్ గారు చేసిన అరాచకాన్ని అంతా బరాయించారు.
అంటే సైలెంట్ ఓటింగ్ అంతా కూడా వైసీపీకే పడిందని సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు.
అదే వాళ్ళ నమ్మకం అది. ఏంటంటే సైలెంట్గా వేశారు, మాకే వేశారు అనుకుంటున్నారు. వీళ్ళ అరాచకం ఎంతవరకు సాగుతుంది? ఈ 5 సంవత్సరాలు చూశారు జనం అందరూ కూడా. లేడీస్ అంటారా, బయటికి రావటానికి మీరు చేసిన అరాచకం తట్టుకోలేక ఇన్ని రోజులు బయటికి రాలేదు. వాళ్ళ ఓటు హక్కుతో వాళ్ళు ఎలా దెబ్బతీయాలో అలా దెబ్బతీస్తారు.
అంటే 175 170 స్థానాలు కూడా కొడతామని చెప్పారు. మళ్ళీ ఇప్పుడేమో జగన్మోహన్ ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ మేము ఎవరిని కూడా ఓడిస్తామని మేము ఎప్పుడూ చెప్పలేదని చెప్పేసి ఆయన మాట్లాడుతున్న పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు ఈ ధోరణి? అసలు
వాళ్ళకి 175 కాదు, నీకు ఎన్ని ఓట్లు వస్తాయో ఎన్ని సీట్లు వస్తాయో అనేది మీకు తెలుసు కాబట్టి విచ్చలవిడిగా డబ్బులు పంచారు. ఎలా పంచాలో అలా పంచారు. ఎందుకు మీకు అంత భయం? ఎందుకు మీరు డబ్బులు పంచాల్సిన అవసరం ఏంది? మీరు గెలిచే వాళ్ళు అయితే నిజాయితీగా గెలవచ్చు కదా. ఈ అరాచకం అంతా ఎందుకు? డబ్బులు ఎందుకు అలా పంచటం? మరి మీకు అంత భయం ఎందుకు? అని రౌడీయిజం చేయటం ఎందుకు? గొడవలు చేయటం ఎందుకు? ఇప్పుడైనా మీరు పర్ఫెక్ట్గా సిన్సియర్గా ఉండండి, అక్కడ కూర్చోండి. ఓట్ల లెక్కింపప్పుడు మీరు ప్రశాంతంగా ఉండండి. ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు అలా రెచ్చగొడుతున్నాడు జనాల్ని? రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు కదా. మీరు ప్రశాంతంగా ఉండండి. మీరు ఓటింగ్ ఎలా వస్తుందో చూడండి. మీరు నిజంగా నిజాయితీగా ఉండేవాళ్ళైతే ఆ పని చేయండి. అంతేగాని జనాలను రెచ్చగొట్టి మేము గెలుస్తాం మేము గెలుస్తామని మేము నెత్తిన ఎంత అసహ్యంగా మాట్లాడాలనిపిస్తుందో నాకైతే నిజంగా. కానీ మిమ్మల్ని చూస్తుంటే అంత అసహ్యం వేస్తుంది. నాకు ఒక్కదానికి కాదు, ప్రజలందరూ కూడా మీకు దండం పెడుతున్నాం. ఎప్పుడు ఈ 2 రోజులు ఎప్పుడు గడుస్తాయా అని మేము చూస్తున్నాం.
జూన్ 4న చంద్రబాబు నాయుడు గారు మీరు అనుకున్న విధంగానే సీఎం అయితే రాష్ట్రానికి ఏం జరుగుతుందంటారు అసలు?
చంద్రబాబు గారు రాష్ట్రానికి సీఎం అయితే మంచిదే కదా, అన్ని అభివృద్ధి జరుగుతుంది. అమరావతి అభివృద్ధి జరిగితే అమరావతి నిర్మాణం జరుగుతుంది, అలాగే పోలవరం నిర్మాణం జరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ ఉంటుంది.
ఖచ్చితంగా అవుతారంటారా చంద్రబాబు నాయుడు గారు సీఎం? ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందంటారు?
అవుతారు, అవ్వాలనే మేము అందరి అన్ని దేవుళ్ళకి మొక్కుంటున్నాము.